ఆయనే చెప్పాడు, నా వెయ్యి నామాలు చెప్తే నీకు ఈ ఫలితం ఇస్తాను అన్నాడు. అందరికీ తెలుసు, అందరికీ ఆ శ్లోకం తెలుసు, దాని అర్థం మాత్రం ఎవరికీ తెలియదు. అర్థము తెలిస్తే మనం ఆగిపోతాం. విష్ణు సహస్రనామంలో వెయ్యి నామాలు కాదు కదా, మొట్టమొదటి నామములోనే మనం ఆగిపోతాం. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. విశ్వం అన్నాము ఆగిపోవాలా. ఆగిపోతే అప్పుడు నీకు విష్ణు సహస్రనామం వంట పట్టింది అన్నారు. విష్ణుండు విశ్వంబు విశ్వమున కంటే వేరు ఏమీయును లేదు శ్రీ మహావిష్ణువునకు అన్నారు. ఈ సమస్త ప్రపంచమంతా కూడా విశ్వంబు విష్ణుండు, ఈ ప్రపంచమంతా కూడా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి వాడు ఎవరయ్యా అంటే శ్రీ మహావిష్ణువు. అక్కడ విశ్వం విష్ణు వషట్కారో మొట్టమొదటి శ్లోకంలో మొట్టమొదటి పాదంలోనే చెప్పాడు, ఒరే ఈ ప్రపంచమంతా కూడా నేను నిండి ఉన్నారా, అదొక్కటి నువ్వు తెలుసుకో చాలు అన్నాడు. అందుకే హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదు. పోతన భాగవతంలో ఒకటే మాట చెప్పాడు, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదు, ఆ హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు లోక పావన వింటే అంటాడు శుకుడు పరీక్షిత్ మహారాజుతో. అరే పరీక్షిత్ మహారాజా, ఏడు రోజులు రాని కాలం ఉండేది, ఏడు రోజులు మోక్షం రాదు నువ్వు బాధపడుతున్నావా, రెండు ఘడియల్లో నీకు మోక్షం తెప్పిస్తానని చెప్పేసి ఖట్వాంగిని కథ చెప్పాడు. భగవంతుని యొక్క పాదాలు గట్టిగా పట్టుకుంటే ఒక్క క్షణము చాలు మన మోక్షానికి వెళ్ళడానికి. రోజుల తరబడి, సంవత్సరాల తరబడి, నెలల తరబడి భగవంతుని యొక్క సేవ చేయవలసిన అవసరం లేదు అని చెప్పాడు. మరి ఈ రోజు ఏకాదశి పర్వదినంలో భగవంతుని యొక్క నామాలు సహస్రనామాలు మనం చెప్తున్నాం. చిట్ట చివరిలో శ్రీ భగవానువాచ అంటాడు. అక్కడ ఒక శ్లోకం చెప్పాడు, ఏంటో తెలుసా? అందరికీ తెలుసు, నేను చెప్తే మీరు కూడా మొదలు పెడతారు. ఆర్తా విషన్నాసి తిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. ఏంటి ఈ శ్లోకం యొక్క అర్థము? ఆలోచించండి. ఆర్త ఆర్తుడైనటువంటి వాడు, విషన్న దుఃఖంతో బాధపడేటువంటి వాడు, శిథిలాశ్చ వాడు పెద్ద వ్యాపారం చేశాడు, కుదేలైపోయినాడు, పైస లేదు, పెట్టిన పెట్టుబడి అంతా కూడా పోయింది, పెట్టుబడి పోగా ఆ పైన ఇంకా అప్పులు కూడా చేశాడు. భీతాహ శత్రువుల యొక్క భయం వెన్నాడుతుంది. ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాహ భయంకరమైనటువంటి వ్యాధులు అప్పటికే శరీరంలో ఉన్నాయి, భవిష్యత్తులో ఏమైనా వస్తాయేమో అని అదొక భయం, వాడు ఆ రోగాలతో బాధపడుతూ ఉన్నాడు. మరి ఇన్ని విధమైనటువంటి ఇన్ని రకాలైనటువంటి బాధలు మనల్ని వెంటాడుతూ ఉంటే మరి మనం ఎలా భగవంతుని యొక్క నామాన్ని పట్టుకోగలము? అయినప్పటికీ కూడా సంకీర్త్య నారాయణ శబ్ద మాత్రం, ఒరే నువ్వు నారాయణ గట్టిగా రా, నాకు వీడు వినపడితే నేను కాపాడుతా అన్నాడు ఆయన. అంటే మనం అరిచేటువంటి అరుపు ఆర్తితో ఉండాలి. భగవంతునికి వినపడేటట్లుగా మనం గట్టిగా నారాయణ అని అనగ అనగలిగామనుకోండి, భగవంతుడు మనల్ని కాపాడుతాడు. సంకీర్త్య నారాయణ శబ్ద మాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. మన దుఃఖాలన్నీ తొలగిస్తాడు, మనల్ని సుఖంగా ఉండేలాగా చేస్తాడు. మరి ఈ యొక్క శ్లోకం అర్థం తెలిస్తే దీన్ని వదిలిపెడతామా? ఇంకా వదిలిపెడతామా? విష్ణు సహస్రనామాన్ని వదిలిపెడతామా? విష్ణు సహస్రనామం కదా అని చెప్పేసి ఏదో మీ యొక్క ఏదో బాలాజీ సేవా ట్రస్ట్ వాళ్ళు పుణ్యాత్ములు కాబట్టి విష్ణు సహస్రనామానికి అంతా రండి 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 అని పిలుచుకొచ్చి ముఖద్వారం వద్దనే ఇంత ఉప్మా పెట్టారు. ఎంత అదృష్టవంతులు మీరు! ఇంత ఉప్మా తిన్న తర్వాతనే లోపలికి ప్రవేశం, లేకపోతే ప్రవేశం లేదు. సాధారణంగా ఎక్కడికైనా మనం పూజలకు వెళితే పోయేటప్పుడు పెడతారు ఉప్మాలు. ఆ ఉప్మా కోసమే చిట్ట చివరి సమయంలో వచ్చి మనం ఇక్కడ కూర్చుంటాం. మొదట ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు, చివరికి ఐదు వందల మంది వచ్చేస్తారు. ప్రసాదం భక్తులు అంటారు వాళ్ళని. కాబట్టి ఆ భగవంతుడి యొక్క నామాన్ని మనం ఎప్పుడు చెప్పాలయ్యా అంటే, కూలిన చోట, కొట్టబడి గుంజిన చోట, మహాజ్వరాదులను ప్రేలిన చోట, సర్పముఖ పీడల నందిన చోట, ఆర్తుడై తూలిన చోట, విష్ణు భవదూరుని పేర్కొని రేని మీద అక్కాలుని యాతన వితతిగానరు పూనరు దుఃఖ భావము. మనము కింద పడ్డాము, ఒక రాయి తట్టుకొని బోర్ల పడ్డాము, నారాయణ అనాలంట. కొట్టబడి కుందిన చోట వ్యాపారంలో కుదేలైపోయాం, నారాయణ అది కూడా నీ యొక్క భాగ్యం అని చెప్పేసి భగవన్నామ స్మరణ చెయ్యాలి అన్నాడు. మహాజ్వరాదులను ప్రేలిన చోట గొప్ప భయంకరమైనటువంటి కరోనా లాంటి వ్యాధి వచ్చింది. మరి అలాంటి వ్యాధి వచ్చినప్పుడు కూడా స్వామి నారాయణ నీ వల్లనే నాకు ఈ వ్యాధి వచ్చింది, నా పాపాన్ని ఈ వ్యాధి రూపంలో వచ్చి పాపాన్ని తీసేసేవా, అది కూడా నీ అనుగ్రహం అవుతుంది అని చెప్పేసి ఒక్కసారి కానీ గట్టిగా నారాయణ అన్నాడు అనుకోండి, కరోనా దూరం తోసేస్తాడు. దానికి సాక్షాత్ నిజానికి నిజంగా మన ఎదురుగా ఉన్నటువంటి గోపాలస్వామి వారు కరోనాలో వచ్చి ఆయన ప్రాణాలు రెండు నిమిషాల్లో రెండు రోజుల్లో పోతాయని చెప్తే ఆయన బలవంతంగా నా గురువు యొక్క పాదాల దగ్గరికి పోతాను, అక్కడ ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నాకు హాస్పిటల్లో ప్రాణం పోవడం ఇష్టం లేదు అన్నాడు. గురువు దగ్గరికి వచ్చాడు, నారాయణ అన్నాడు, లేచి కూర్చున్నాడు. గట్టి చప్పట్లు కొట్టండి అయ్యా, అంత మహానుభావం మనం కూర్చోగలుగుతున్నామంటే మనం ఎంత పుణ్యం చేస్తున్నామో నేనెంత పుణ్యం చేస్తున్నాను. నిజానికి ఈరోజు ఈ గోశాలలోకి రావడం అనేటువంటిదే ఎన్నో జన్మముల యొక్క పుణ్యము చేసుకుని ఉంటే కానీ మనం ఇక్కడికి రాలేము అన్నారు. సర్పముఖపీడల నందిన చోట పాము గరిచింది, తేలు గరిచింది. ఇలాంటి భయంకరమైనటువంటి పాము కాటు వల్ల కానీ తేలు తేలు కాటు వల్ల కానీ మనకు విష ప్రభావం శరీరానికి ఎక్కినప్పుడు కూడా వాటి నుంచి కూడా రక్షణ చెందించేటువంటి వాడు ఒకే ఒక్కడు, వాడే శ్రీమన్నారాయణ. అయితే ఆ నారాయణనామం పలకాలంటే కూడా నాలుక పుణ్యం చేసుకుని ఉండాలి. చూడండి, అందరూ గోవిందాన్ని ఒక్కసారి గట్టిగా అనండి అంటే గోవిందా గోవిందా. ఆయన అనకముందే మొదలు పెట్టాడు, ఎంత పుణ్యం చేసుకున్నాడో. అన్న తర్వాత కూడా కొందరు అనరు, ఆయన ఎంత పాపం చేసుకుందో. ఈతడు కోటి సంఖ్యలకు ఎక్కుడు పుట్టువులందు చెంది ఆయాతములైన పాప నివహంబులనన్నిటి పారద్రోలే. మన నాలుక ఎన్నో కోట్ల జన్మముల నుంచి సంతరించుకొని వస్తూ ఉన్నటువంటి పాప రాశిని ధ్వంసం చేసుకుంటే గాని అక్కడి నుంచి గోవిందా అని గొంతులో నుంచి రాదు అన్నాడు.
మనం గోవింద అనాలంటే కూడా మన గత జన్మముల యొక్క పుణ్యమే మన వెంట ఉండాలి. మరి గత జన్మముల యొక్క పుణ్యం మన వెంట ఎలా వస్తుందయ్యా? వనే రణే శత్రు జలాగ్ని మధ్యే గుహార్ణవే పర్వతమస్థకేవ వా సుప్తిం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతు పుణ్యాని పురాకృతాని. మనం ఎన్నో రకములైనటువంటి ఇబ్బందులకు లోనైనప్పుడు కూడా, ఏకాకిగా ఉన్నప్పుడు కూడా, జల ప్రమాదంలో కానీ అగ్ని ప్రమాదాల్లో కానీ పెద్ద పెద్ద కొండ చర్యల వద్ద భయంకరమైనటువంటి పుల్ల మధ్య ఇరుక్కుని పోయినప్పటికీ కూడా మనల్ని కాపాడేది కేవలం ఒక్క పురాకృత పుణ్యము మాత్రమే అంటాడు. కావున పూర్వజన్మ సుకృతాన్ని మనం సంతరించుకున్నాము కాబట్టే ఈ రోజు మానవ జన్మ ఎత్తాం. మానవ జన్మ రావడం అనేటువంటిది అంత సులభమైనటువంటిది కాదు. మరి ఈ జన్మ వచ్చిన తర్వాత, జీవుడు ఇందులో ప్రవేశించిన తర్వాత దీన్ని వృధా చేసుకుంటే, ఇది పడిపోతే ఉత్తర జన్మంలో మానవ జన్మ వస్తుందో రాదో నమ్మకం ఇవ్వగలమా మనము? ఎవడు చెప్పలేడు, నేను కూడా చెప్పలేను. కావుననే శౌనకాది మహర్షులు సూతుని అడిగారంట, స్వామి మాకు భగవంతుని కథ చెప్పవయ్యా, మైకు దొరికింది కదా నోటుకొచ్చినట్టుగా బాగొద్దయ్యా అన్నారా. అంత పెద్దవాణ్ణి సూత మహర్షిని అష్టాదశ పురాణాలు అనర్గళంగా చెప్పేటువంటి మహానుభావుడైనటువంటి సూత మహర్షి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళు ఒక్కటే మాట చెప్పారు, మనుట నిత్యము కాదు మరణంబు సత్యము. ఈ యొక్క మత్స్యలోకంలో పుట్టినటువంటి వారందరూ కూడా జాతస్య మరణం ధ్రువం అని వేదం చెబుతుంది. పుట్టినవాడు ఖచ్చితంగా చచ్చి తీరాల్సిందే అంటాడు. శౌనకాది మహర్షులు కూడా చెప్పారంట, మనుట నిత్యము కాదు మరణంబు సత్యమని బ్రతుకు గడుపుచున్న మాకు బంగారు వంటి మా బ్రతికెడు కాలంబు పోనాడగా నేల పుణ్యచరిత మాధవ పద పద్మ మకరంద పానంబు సేయించవే ఏము సేయునట్టి సత్రయాగమునకు సన్మునీంద్రులు సీర దండధరుడు వచ్చే వాడ చూడుము చంపడొకడినైన చన్నమయ్యడును దాకా తగిలి వినుచునుండు విష్ణ కథలు. వారు ఒక సత్రయాగం అనేటువంటి ఒక గొప్ప యాగం చేస్తూ ఉంటే ఆ యాగానికి అనేక లోకాల్లో ఉన్నటువంటి రాజులను, దేవతలను, మునులను, ఋషీశ్వరులను అందరినీ కూడా ఆహ్వానించారు. వారందరూ కూడా యాగము జరుగుతుంటే అక్కడంతా వచ్చి కూర్చున్నారు. కూర్చునుంటే అప్పుడు వాళ్ళు అడుగుతున్నారట, స్వామి మనుట నిత్యము కాదు, మీరు ఒక కథ